మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood తో పాటు సౌత్ ఇండస్ట్రీలో బహుముఖ ప్రజ్ఞశాలిగా పేరుగాంచిన నటి Digangana Suryavanshi పాయింట్ రెండు సున్నా రెండు ఒకటిలో తెలుగులో వచ్చిన Seetimaarr సినిమాతో అందరినీ ఆకట్టుకుంది. ఇక ఈ సినిమా పెడగా ఆడకపోయినా ఆమెకి నటిగా మాత్రం మంచి పేరు వచ్చింది. Digangana Digangana Suryavanshi యొక్క నటన అద్భుతంగా ఉందని అందరూ ప్రశంసించడమే కాకుండా ఆమె సహజ సౌందర్యం ప్రేక్షకుల హృదయాలను కూడా దోచుకుంది. ఇక ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఆమెకి సంబంధించిన కొన్ని ఫోటోలు Social Media లో విపరీతమైన క్రేజ్ ను సంపాదించుకుంటున్నాయి. ఆమె పొడవాటి జుట్టు గాని ఆమె అందంగా తయారైన తీరు గాని చూస్తుంటే అందరిని ఆకర్షణను కూడా పెంచుతుంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో Kartikeya సరసన Digangana ప్రధాన పాత్రలో నటించిన హిప్పీ చిత్రం Hippi Movie కోసం విలేకరుల సమావేశంలో ప్రముఖ నిర్మాత కలిపులి ఈమె గురించి మాట్లాడుతూ ఈ నటిపై ప్రశంసల వర్షం కురిపించారు. భానురేఖ, హేమమాలిని మరియు సావిత్రి వంటి దిగ్గజ నటీమణులతో పోలుస్తూ ఆమె సామర్థ్యాన్ని హైలైట్ చేస్తూ ఆమె క్రాఫ్ట్ పట్ల ఆమెకున్న అంకితభావాన్ని అతను ప్రశంసించాడు. ప్రేక్షకులకు ఆసక్తికరమైన సినిమా అనుభూతిని కల్పిస్తూ విలన్ పాత్రలో నటించనుంది. ఇక ఇది ఇలా ఉంటే Bollywood నటుడు అర్బాజ్ ఖాన్ తో నటిస్తుంది అనే న్యూస్ కూడా ఇప్పుడు అంచనాలను పెంచేస్తుంది. ఆమె ప్రతిభ, అందం మరియు తన క్రాఫ్ట్ పట్ల అంకితభావంతో Digangana Suryavanshi Bollywood మరియు సౌత్ ఇండియన్ సినిమాలలో చేస్తూనే ఉంది. ఆమె రాబోయే సినిమాల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అలాగే ఆమె నుంచి మరిన్ని మంచి క్యారెక్టర్స్ ను చేయాలని తన అభిమానులు కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.